మన మాజీ డాషింగ్ ఓపెనర్ Virendera Sehwag MS Dhoni ని buzurg అని అనేశాడు. అది విని పక్కనే ఉన్న సునీల్ గవాస్కర్ అదేంటి అలా అనేసావు అని అడిగితే సెహ్వాగ్ ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? యాక్చువల్గా సిఎస్కే వర్సెస్ జీటీ మ్యాచ్లో చెన్నై టీం గెలిచింది కదా, ఆ మ్యాచ్లో మూడు అద్భుతమైన క్యాచ్లు పట్టారు చెన్నై సూపర్ కింగ్స్ టీం. అందులో ఫస్ట్ వన్ MS ధోనిది. విజయ్ శంకర్ కొట్టిన షాట్ బ్యాట్ ఎడ్జ్ తీసుకొని వెనక్కి వేగంగా దూసుకెళ్ళింది. దాన్ని MS Dhoni మెరుపు వేగంతో ఫుల్ లెంత్ డైవ్ కొట్టి అద్భుతంగా అందుకున్నాడు. ఆ క్యాచ్ చూసిన వాళ్ళంతా వావ్ అని అనేశారు. ఆ తర్వాత అజింక్య రహానే డేవిడ్ మిల్లర్ కొట్టిన ఫ్లాట్ షాట్ ని వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి డైవ్ చేస్తూ స్టన్నింగ్ లో క్యాచ్ అందుకున్నాడు. ఈ క్యాచ్ కూడా అద్భుతం. ఇక మూడో క్యాచ్ అందుకుంది రచిన్ రవీంద్ర. ఒమర్జాయి కొట్టిన షాట్ ని రచిన్ రవీంద్ర వెనక్కి పరిగెడుతూ సూపర్బ్ గా అందుకున్నాడు. వీటి గురించే మ్యాచ్ తర్వాత Virendera Sehwag మాట్లాడుతూ క్యాచెస్ విన్ మ్యాచెస్, అజింక్య రహానే ఓ మంచి క్యాచ్ అందుకున్నాడు, అలాగే రచిన్ రవీంద్ర కూడా. ఇక buzurg MS Dhoni కూడా సూపర్ క్యాచ్ అందుకున్నాడు అని అన్నాడు. buzurg అంటే ముసలివాడు అని సెహ్వాగ్ అలా అనగానే సునీల్ గవాస్కర్ అదేంటి అజింక్య రహానేను అనలేదు కానీ స్పెషల్గా MS Dhoni ని అలా అన్నావేంటి అని అడిగితే సెహ్వాగ్ అంటే వాళ్ళిద్దరి వయసు సమానం కాదు కదా, ఏజ్ డిఫరెన్స్ చాలానే ఉంది, that Rahane Dhoni కన్నా ఫిట్గా కనిపించాడు అని అన్నాడు. అంతేకాకుండా రహానే వయసు 35 సంవత్సరాలు, MS Dhoni వయసు 42 సంవత్సరాలు. ధోని వయసు చాలానే పెరిగిపోయింది, అందులో అయితే ఎలాంటి సందేహం లేదు అని అన్నాడు సెహ్వాగ్. ఏంటి సెహ్వాగ్ బాయ్, ధోని అంత అద్భుతమైన క్యాచ్ అందుకుంటే నువ్వు buzurg అన్నావేంటి? ఏదేమైనా నువ్వు కొంటెతనంగా మాట్లాడతావు, నవ్వులు పూయించడానికే మాట్లాడతావు, అందుకే అలా అన్నావు కదా. మీరేమంటారు ఫ్రెండ్స్? ధోని అలాంటి స్టన్నింగ్ క్యాచ్ అందుకున్నాక కూడా తనని ముసలివాడు అని అనగలరా? కమెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.